ఓ ప్రాణం ఈ భూమి మీదకు వస్తుందంటే అది తల్లి ద్వారానే బిడ్డకు ఊపిరి పోసేది తల్లి అయితే లోకాన్ని చూపేది తండ్రి అందుకే అమ్మ నాన్న అనే పిలుపు కోసం తప్పిస్తూ ఉంటారు దంపతులు మరి ముఖ్యంగా స్త్రీమూర్తికి మాతృత్వానికి మించిన మాధుర్యం మరొకటి లేదంటే అతిశయోక్తి కాదు కానీ యూనివర్సల్ సృష్టి ఫర్టిలిటీ కేంద్రం ఉదంతం చూస్తే ఇదంతా కేవలం ఒక వ్యాపారం వద్దు అనుకున్నారో ఆర్థిక అవసరాలే తరిమాయో గానీ తొంభై వేల రూపాయల కోసం బిడ్డను అమ్మిందో తల్లి ముప్పై లక్షలకు అద్దెగర్భం ద్వారా సంతానం అందిస్తామని హామీ ఇచ్చి మోసం చేసిందో వైద్యురాలు డబ్బులిస్తున్నాం మరొక మహిళ ద్వారా సంతానం పొందాలనుకున్నారో దంపతులు ఇప్పుడు బిడ్డ పరిస్థితి ఏమిటి సమాజంలో మన చుట్టూ ఏం జరుగుతున్నాయి ఇప్పుడు అందరినీ ఆలోచనలో పడేస్తున్నాం అంశాలి మరి సృష్టి ఫెటిలిటీ వ్యవహారం మనకు ఎలాంటి పాఠాలు నేర్పుతోంది అమ్మ అనే పిలుపులో ఓ అద్భుతమైన అనుభూతి ఉంటుంది ప్రపంచంలోని విజయాలన్నీ ఓ ఎత్తు తల్లి కావడం మరో ఎత్తు అంటారు మన పెద్దలు ఈ సృష్టిని ముందుకు తీసుకువెళ్లే శక్తి ఆ ఒక్క మాతృత్వానికే ఉంటుంది అంతటి గొప్ప వరం అందరికీ సొంతం కాకపోవచ్చు అలా అని ఢీలాపడాల్సిన అవసరం లేదు పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానంతో అనేక ఆధునిక పద్ధతుల ద్వారా సంతానం పొందే అవకాశాలు ఏటికేడు పెరుగుతున్నాయి అలాంటి కొన్ని పద్ధతులే ఇంట్రా యుటిరైన్ ఇన్సిమినేషన్ ఐయుఐ ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ ఐవీఎఫ్ సరోగసి దంపతులు వారికున్న ఆరోగ్య సమస్యలను బట్టి వైద్యుల సలహా మేరకు ఐయుఐ ఐవీఎఫ్ సరోగసి వంటి పద్ధతులను అవలంబిస్తూ ఉంటారు ఆహారంలో మార్పులు వ్యాయామం లేకపోవడం ఒత్తిడి కారణం ఏదైనా ఏటికేడు స్త్రీ పురుషుల్లోనూ ఇన్ఫెర్టిలిటీ సమస్యలు పెరుగుతున్నాయి ప్రతి ఆరు జంటల్లో ఒకరు ఇన్ఫెర్టిలిటీ సమస్యను ఎదుర్కొంటున్నారు మన దేశంలోనూ వారి సంఖ్య లక్షల్లో ఉంది అమ్మా నాన్న అనే పిలుపు కోసం ఏం చేయడానికైనా ఎంత కష్టానికైనా సిద్ధం అనేలా ఉంటున్నాయి పరిస్థితులు పిల్లలు లేరు అన్న బాధ ఒకటైతే పిల్లలు లేరా అన్న సమాజం ప్రశ్నలు వారిని మరింత కుంగదీస్తున్నాయి పిల్లలు లేని వారి అవసరాలను ఆసరాగా చేసుకుని పుట్టగొడుగుల్లా పుట్టుకు వస్తున్న సంతాన సాఫల్య కేంద్రాలు అక్రమాలకు తెగబడుతున్నాయి కాసులకు కక్కుర్తిపడి మాతృత్వానికి బేరసారాల వ్యాపారాన్ని జతచేస్తున్నాయి ఇందుకు ఓ ఉదాహరణే యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ కేంద్రం ఘటన సాధారణంగా ఫెర్టిలిటీ కేంద్రాల్లో ఐదు ఇస్తామని ఆశ చూపి విద్యార్థినులు పేద మహిళల నుంచి అండాలు సేకరిస్తున్నారన్న ఆరోపణలు తరచూ వినిపిస్తున్నాయి పేద మహిళలకు ఒకట్రెండు లక్షలు చెల్లించి వారిని సరోగసికి ఒప్పించిన ఘటనలు అప్పుడప్పుడు బయటపడుతూ ఉంటాయి కానీ ఇది అంతకు మించిన దుర్మార్గపు ఆలోచన లక్షల కొద్దీ వసూలు చేసి అసలు ప్రొసీజరే చేయకుండా వేరే పిల్లల్ని తీసుకువచ్చి అప్పగిస్తున్నారు ఇప్పుడు సృష్టి కేసులో ఒక దంపతుల వద్ద బాబును కొన్నట్లు పోలీసులు గుర్తించారు మిగిలిన కేసుల్లో అసలు ఏం జరుగుతోంది పిల్లల అక్రమ రవాణా ముఠాలకు వీళ్లకు సంబంధం ఉన్న అనుమానాలు వెలుగులోకి వస్తున్నాయి ఇప్పుడు పోలీసులు అదే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు ఈ ఇట్లాంటి ఇట్లాంటి క్లినిక్స్ కి దే ఆర్ గెటింగ్ అట్రాక్టెడ్ టు బికాస్ దే ఆర్ ప్రొవైడింగ్ అవుట్ విచ్ ఇస్ నార్మల్ గవర్నమెంట్ ప్రొసీజర్ లేదంటే మ్యాండేటెడ్ ప్రొసీజర్ కన్నా ఈజియర్ రూట్ ఇది చూపిస్తూ వాళ్ళకి దే ఆర్ టెలింగ్ దెమ్ కి ఓకే మీరు ఈ రూట్ లో వస్తే మీరు ఇంత అమౌంట్ ఇచ్చేస్తే యూ విల్ గెట్ అ చైల్డ్ చాలా మందికి ఇది దే మైట్ నాట్ నో రూరల్ ఏరియాస్ నుంచి వచ్చే వాళ్ళకి కూడా తెలుసుండదు దట్ కమర్షియల్ సరోగసీ బ్యాండ్ ఉంది ఇన్ ఇండియా దేర్ ఇస్ నో కమర్షియల్ సరోగసీ ఓన్లీ అల్ట్రోయిస్టిక్ సరోగసీ ఈజ్ అలౌడ్ అంటే ఓవరైనా వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ కపుల్కి కి వాళ్ళు వాళ్ళ ఓన్ రిలేటివ్స్ ఎవరైనా ఇఫ్ దే విల్ లెండ్ దెన్ సెల్ఫ్ ఆస్ అ సరోగేట్ వితౌట్ మనీ యాంగిల్ ఇన్వాల్వ్ అట్లాంటి ఏ సర్టిఫైడ్ క్లినిక్సే సర్టిఫైడ్ డాక్టర్స్ స్పెసిఫిక్లీ ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చిన ఎస్టాబ్లిష్మెంట్సే ఈ ప్రొసీజర్ చేస్తానికి ఇక్కడ సమాజం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది లైసెన్స్ పూర్తయిన వైద్యురాలు చికిత్సలు చేస్తుంటే వైద్య ఆరోగ్య శాఖ ముద్దు నిద్రపోతుందా అనే సందేహం వ్యక్తమవుతోంది రెండుసార్లు తనిఖీలు చేసినా ఆసుపత్రిలో ఎవరూ లేరని ఆరోగ్య శాఖ అధికారులు చెబుతున్నారు అయితే ఇలాంటి ఫెర్టిలిటీ క్లినిక్ లపై తరచూ ఆరోపణలు వస్తున్నా గతంలోనే డాక్టర్ నమ్రతపై కేసులు ఉన్నా మరింత కఠినమైన చర్యలు తీసుకోకపోవడం వెనక కారణమేంటి సరోగసి ద్వారా బిడ్డను కనేందుకు సోనాలి గోవింద్ దంపతులు అంగీకరించారు సరే మరి చట్టాల సంగతేంటి అంటే సరోగసికి అనేక నియమాలు ఉన్నాయి ఫెర్టిలిటీ కేంద్రాలు ఇష్టారాజ్యంగా ఎవరికి పడితే వారికి సరోగసి చేయటానికి వీల్లేదు సరోగసి నియంత్రణ చట్టం రెండు ఇరవై ఒకటి సహాయత పునరుత్పాదక సాంకేతికత నియంత్రణ చట్టం రెండు వేల ఇరవై ఒకటి వంటివి ఉన్నాయి సరోగసి నియంత్రణ చట్టం రెండు వేల ఇరవై ఒకటి యాక్ట్ నిల ఇరవై నాలుగులో కొన్ని సవరణలు చేశారు దీని ప్రకారం సరోగసి ద్వారా సంతానం పొందాలనుకునే దంపతులకు పెళ్లై ఐదేళ్లు పూర్తి కావాలి వీరికి గతంలో పిల్లలు దత్తత తీసుకున్న సంతానం ఉండకూడదు ఈ నిబంధనల ప్రకారం భర్తకు ఇరవై ఆరు నుంచి యాభై ఐదు భార్యకు ఇరవై ఐదు నుంచి యాభై ఏళ్ల మధ్య వయసు ఉండాలి దంపతుల్లో ఒకరికి ఇన్ఫెర్టిలిటీ సమస్య ఉన్నట్టు జిల్లా మెడికల్ బోర్డు ధృవపత్రం తప్పకుండా తీసుకోవాలి జన్మనిచ్చిన బిడ్డ సంరక్షణ హక్కులకు మేజిస్ట్రేటు అనుమతి తప్పనిసరిగా ఉండాలని నిబంధనలు చెబుతున్నాయి అలాగే గర్భాన్ని అద్దెకిచ్చే మహిళకు వివాహమై ఒక బిడ్డకు జన్మనిచ్చి ఉండాలి సదరు మహిళ ఒకసారి మాత్రమే అద్దె గర్భం ఇవ్వాలి అది కూడా సమీప బంధువులకు మాత్రమే ఇవ్వాలి ప్రసవానంతరం ఆ మహిళకు ముప్పై ఆరు నెలల బీమా సౌకర్యం కల్పించాలని సరోగసి రెగ్యులేషన్ యాక్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో ఉంది దాంతోపాటు గర్భాన్ని అద్దెకు ఇచ్చిన మహిళకు ఆమె ప్రసవించబోయే బిడ్డకు మధ్య జన్యుపరమైన బంధం ఏదీ ఉండదని సర్వోన్నత న్యాయస్థానానికి కేంద్ర ప్రభుత్వం తెలిపింది ఓ కేసు విచారణ సందర్భంలో సరోగసి చట్ట నిబంధనలకు సంబంధించి ఈ వివరణ ఇచ్చింది అంటే ఈ చట్టం ప్రకారం తన బీజకణం లేదా శుక్ల ధాతువు ఇచ్చే మహిళ సరోగసి అమ్మ కాబోదని స్పష్టం చేసింది తల్లిదండ్రులు కావాలని కోరుకుంటున్న దంపతులతో సరోగసి విధానంలో జన్మించబోయే బిడ్డ జన్యుపరమైన బంధాన్ని కలిగి ఉండాలని తెలిపింది భర్త వీర్యం భార్య మాతృ జీవ కణాలతో రూపొందిన పిండం మరో మహిళ గర్భంలో పెరుగుతుందని వివరించింది భర్తతో విడిపోయిన విధవరాలైన మహిళల విషయంలో అయితే ఆమె శుక్ల ధాతువును అందజేయాల్సి ఉంటుందని పేర్కొంది నుంచి వాళ్ళు ఎసెషియాలిటీ సర్టిఫికేట్ ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ రెగ్యులేటర సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మాత్రమే ఈ యొక్క రిజిస్టర్డ్ ఐవీఎఫ్ క్లినిక్స్ తర్వాత సరోగసీ క్లినిక్స్ ఏవైతే డిస్టిక్ ఏఆర్టీ సెంటర్ ద్వారా పర్మిషన్ తీసుకొని రన్ చేసినటువంటి రిజిస్టర్డ్ క్లినిక్స్ ద్వారా మాత్రం వీళ్ళు అప్రోచ్ అయిపోయి దీనికి యొక్క ప్రొసీజర్ సరోగసి ప్రొసీజర్ చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటారు సో ఈ సరోగసి ఎలిజిబిలిటీ ఎసెన్షియల్ సర్టిఫికేట్స్ అనేవి ఏఆర్టీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో డిస్టిక్ నుంచి వాళ్ళు పర్మిషన్ తెచ్చుకోవాలి సో తర్వాత సరోగసిలో పార్టిసిపేట్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఫిమేల్స్ ఉంటారో అంటే మెయిన్గా ఏంటంటే ఈ ఫిమేల్స్ లోపల యూట్రస్ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు ములేరియన్ యూట్రస్ ఉన్నప్పుడు తర్వాత ఓమ్స్ సరిగ్గా రిలీజ్ కానప్పుడు తర్వాత ఫెలిపైన్స్ ట్యూబ్స్ లోపల ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఐవెఫ్కి వెళ్తే ఇన్వైటర్ ఫర్టిలేషన్ కానీ ఆర్ ఇంట్రా యుటరేషన్ ఇన్సెమినేషన్ కానీ రెండు రకాల ప్రొసెసర్స్ వాళ్ళు ఆల్రెడీ గతంలో తీసుకుని ఉంటారు సో ఈ ప్రొసీజర్స్ అన్ని ఫెయిల్ అయినాయి ఫెయిల్ అయినాయి అని చెప్పేసి మెయిన్ గవర్నమెంట్ సెక్టర్ లోపల ఉన్నటువంటి సెంటర్ నుంచి మాకు ప్రెగ్నెన్సీ ఎవట్లేదు మేము ఐవీఎఫ్ హెల్ప్ అయినా అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మాత్రమే రిజిస్టర్డ్ క్లినిక్స్ ఏవైతే సరోగస్ క్లినిక్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క ప్రొసీజర్ స్టార్ట్ చేయాలి అటు ఐవీఎఫ్ క్లినిక్ లు సైతం కొన్ని నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉంది అసిస్టెడ్ రీప్రొడక్టివ్ టెక్నాలజీ రెగ్యులేషన్ యాక్ట్ ఏఆర్టీ ప్రకారం లైసెన్సింగ్ చట్టబద్ధమైన నిబంధనలు పాటించాలి ప్రతి క్లినిక్ బ్యాంకు తప్పనిసరి ప్రభుత్వం వద్ద నమోదు చేసుకోవాలి జాతీయ రాష్ట్ర స్థాయిలో నిబంధనల బోర్డులు వాటిని నిత్యం పర్యవేక్షించాలి మార్గదర్శకాలకు లోబడి ఐవీఎఫ్ లు నిర్వహించాలి డోనార్ డేటాకు భద్రత ఉండాలి కనీసం ఇరవై ఐదేళ్ల పాటు రికార్డులను భద్రపరచాల్సి ఉంటుంది నిబంధనలు పాటించకుండా ఉల్లంఘనలకు పాల్పడితే తొలిసారి ఐదు నుంచి పది లక్షలు జరిమానా అదే తప్పు మళ్లీ చేస్తే ఎనిమిది నుంచి పన్నెండేళ్ల జైలు శిక్ష పది నుంచి పన్నెండు లక్షల జరిమానా పడే అవకాశం ఉందని చట్టాలు చెబుతున్నాయి సరైన లైసెన్సులు లేకుండానే కాసులకు కక్కుర్తిపడి పిల్లలు కావాలనుకునే వారికి అక్రమంగా చికిత్సను అందిస్తున్నారు డాక్టర్ నమ్రత ఏకంగా ఏజెంట్లను నియమించుకుని మరి గర్భవతులను గుర్తించి వారి బిడ్డను సరోగసి ద్వారా పుట్టిన బిడ్డగా నమ్మించే ప్రయత్నం చేశారంటే వారు ఈ విషయంలో ఎంత పకడ్బందీగా వ్యవహరిస్తున్నారో అర్థమవుతుంది గర్భిణిని హైదరాబాద్ లో గుర్తించి విశాఖపట్నం పిలిపించి పురుడు పోసింది బిడ్డను విశాఖపట్నంలోనే సోనాలి గోవిందు దంపతులకు అప్పగించిన తీరు చూస్తూ ఉంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఫెర్టిలిటీ కేంద్రాల తనిఖీల విషయంలో అధికారుల అలసత్వం కళ్లకు కట్టినట్లు చూపిస్తోంది అలాంటప్పుడు సోనాలి గోవిందులే తొలి బాధితులని ఎలా అనుకోగలం గతంలోనూ అలాగే ఇది టిప్ ఏకంగా అక్రమాలకు పాల్పడే అవకాశం కేవలం ఆఫ్ ది రష్మి అన్న మాటలే ఈ ఘటన తీవ్రతకు పడుతున్నాయి చాలా మంది ఇట్లాంటి కపుల్స్ ఉన్నారు అండ్ వీ ట్రైడ్ రీచింగ్ అవుట్ టు దెమ్ ఆల్సో కానీ దే ఆర్ ఆల్సో హెసిటెంట్ కమ్ అవుట్ ఇది చాలా అమౌంట్ ఆఫ్ మనీ ఈజ్ ఇన్వాల్వ్ అండ్ సెకండ్లీ వాళ్ళకి ఆశ ఉంది ఏంటంటే మాకు చైల్డ్ వస్తారు ఒక చైల్డ్ మాకు డెలివరీ చేసి అని అది ఎట్లా ఎట్లా ఉంది అంటే ఒకసారి డెలివరీ అయిన తర్వాత చాలా మంది డిఎన్ఏ టెస్ట్ కూడా చేసుకోవట్లేదు దే ఆర్ అజ్యూమింగ్ చైల్డ్ వాళ్ళ చైల్డ్ అనే అజ్యూమ్ చేసుకుంటున్నారు సో ఇట్లాంటి ఇష్యూస్ని పబ్లిక్కి అవేర్నెస్ ఉంటే ఫర్దర్ దే విల్ నాట్ ఎంగేజ్ అండ్ ఇట్లాంటి కమర్షియల్ సరోగేసీ అలౌడ్ కాదని వాళ్ళకి అవేర్నెస్ ఉంటుందని అండ్ ఇట్లాంటి ఏమైనా క్లినిక్స్ ఆపరేట్ అవుతున్నాయి అంటే వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వీ కెన్ ఫర్దర్ యాక్ట్ అప్ అని చెప్పి లోపం ఓ ఫెర్టిలిటీ కేంద్రం అత్యాస మాతృత్వం కోసం లక్షలు పోసేందుకు సిద్ధపడిన తమ రక్తం కాదనుకునే కుంచిత మనస్తత్వం ఉన్న దంపతుల ఆలోచన పెంచే స్తోమత లేక డబ్బు కోసం అమ్మతనాన్ని అమ్ముకున్న స్త్రీమూర్తి ఇలా క్షణ క్షణం ఓ కొత్త కోణం వెలుగులోకి వస్తోంది ప్రస్తుతం సృష్టి యూనివర్సల్ ఫెర్టిలిటీ కేంద్రం మాత్రమే వెలుగులోకి వచ్చింది కానీ ఎవ్వరికీ దొరకకుండా నిబంధనలు పాటించకుండా చీకటిలో దందా సాగిస్తున్న వారిపై చర్యలేవని వేలెత్తి చూపుతోంది ఉదంతం